నన్ను పక్కన పెట్టుకొని అన్ని క్వశ్చన్లు అడగకూడదు అసలు.
సత్య గారు,
నీకు ఇస్తాం.
బాబ్ బాబ్.
బాబ్ బాబ్ అంట సత్య అకాల.
సార్ సత్యదేవ్ గారు, మీకు సినిమాలో ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి మల్టిపుల్, మీ ఫేవరెట్ క్యారెక్టర్ ఏంటి?
నాది డెఫినెట్లీ ధనంజయ్ గారి క్యారెక్టర్. ఎందుకంటే అది నాకు రెండిట్లో ఏదైనా చేసుకోవాల్సిన ఆప్షన్ వచ్చినప్పుడు నా అది కూడా చేస్తాను అంటే నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను, సూర్య క్యారెక్టర్. ఆది క్యారెక్టర్ కూడా నాకు చాలా ఇష్టం. అలాగే సత్యరాజ్ గారిది కూడా చాలా ఇష్టం.
సినిమా చేసేటప్పుడు మధ్యలో ఎక్కడ, ఎందుకంటే చాలా స్టైలిష్గా ఉంటుంది ధనంజయ్ గారి క్యారెక్టర్ చాలా.
నాకు ముందు నుంచి తెలుసండి అలాగే ఉంటుందని. అంటే నాకేమి అలా అలా ఏమి ఎప్పుడు అనిపించలే. నేను కాన్షియస్ డెసిషనే కాబట్టి నేను ఒకసారి డెసిషన్ తీసుకున్నాక మళ్ళీ దాని గురించి అసలు యా నాకు ఇది దీంట్లో ఇది లోటుపాట్లు తెలుసు, దీని ఆర్క్ తెలుసు, లాస్ట్లో దాని పే ఆఫ్ తెలుసు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఆ స్పేస్లో.
సరే, మీరు Bollywoodలో సినిమా చేశారు, రామ్ సేతు చేశారు కదా, ఆ సినిమా తర్వాత అక్కడి నుంచి ఏమైనా ఆఫర్స్ రావడం కానీ ఎలాంటి అప్లాజ్ అక్కడ నుంచి?
అవునండి వచ్చాయండి చాలా. అయ్యో అప్లాజ్ అయితే సూపర్ అప్లాజ్ రామ్ సేతు ఆ క్యారెక్టర్కి, నో డౌట్. క్యారెక్టర్స్ వచ్చాయి ఇంకా చాలా మంచి వచ్చాయి. కానీ అంటే కొన్నిసార్లు మనకి ఏమవుతుందంటే అంత మంచి క్యారెక్టర్ చేసినప్పుడు మన మైండ్ సెట్ కూడా ఆన్ ఈక్వల్ ఆర్ అబౌవ్ వస్తేనే చేయాలనిపిస్తుంది, లేకపోతే అరే ఎందుకులే అని అనిపిస్తుంది కదా. సో నాకు వచ్చినవేవి అంత ఆన్ పార్ అనిపించలే. కొంచెం అంటే నాకు నచ్చితేనే చేస్తాను కదా, నాకు అంత నచ్చలేదు, అంత గొప్ప క్యారెక్టర్ ఆర్క్ ఏం లేదు. So I didn't do. Maybe వస్తే డెఫినెట్గా చేస్తాను.
Okay sir, all the best అండి.
Thank you.